రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అట అధికార పక్షం ప్రతిపక్షంలో వ్యూహ ప్రతివ్యూహాలు పొందుతూ రాజకీయంలో సరికొత్త సమీకరణాలు తెరరేపుతున్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య పదకొండు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు ప్రకటించడం జరిగింది. అయితే కొత్త అభ్యర్థులు కాకపోయినా ఆ అభ్యర్థులను అటు ఇటు కొంతమంది కొత్త అభ్యర్థులను కూడా రంగం అంటే ఆయన ప్రకటించినటువంటి ఇన్ఛార్జీల్లో కనిపిస్తూ ఉన్నారు. అయితే ఈ ఇన్ఛార్జీలు ప్రకటించినటువంటి శాసనసభ నియోజకవర్గాలు వీళ్ళే కంపల్సరీగా అభ్యర్థులుగా ఉంటారా లేదనేది కూడా ఇప్పటివరకు క్లారిటీ లేనప్పటికీ కూడా వీళ్ళే అభ్యర్థులుగా అయితే ఆ నియోజకవర్గాల్లో వాళ్ళ గెలుపు ఓటమిలు ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా అనేక నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అభ్యర్థిని పక్క నియోజకవర్గంలో, పక్క నియోజకవర్గం అభ్యర్థిని ఈ నియోజకవర్గంలో అటు ఇటు మారుస్తూ ఒకరు ఇద్దరిని కొత్త అభ్యర్థులను కూడా కొత్త ముఖాలను కూడా రంగంలో దించుతున్నట్లు మనకు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఆ నియోజకవర్గాలకి ఆ క్యాండిడేట్లు కొత్త ముఖాలుగా కనిపిస్తున్న పక్క పక్క నియోజకవర్గాల్లో గతంలో అటు ఇటు అందరికీ తెలిసినటువంటి వ్యక్తులుగానే, పరిచయం ఉన్న వ్యక్తులుగానే ఆ నియోజకవర్గ ప్రజలు కూడా భావిస్తున్నట్లు మనకు వినిపిస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద మారినటువంటి అభ్యర్థులు ఎక్కడ గెలుపొందే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా, ఆ నియోజకవర్గాల్లో వాళ్ళ బలాలు ఏమిటి, అక్కడ వాళ్ళతో ప్రత్యర్థులుగా ఎవరు పోటీ చేయబోతున్నారన్న అంశాలని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. గుంటూరు పశ్చిమ నుంచి ఈసారి ఇక్కడ నుంచి మామూలుగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలుగా ఇక్కడ టీడీపీ గతంలో గెలుపొందడం జరిగింది. ఇక్కడ మద్దాలి గిరిధర్ గారు వైఎస్ఆర్సీపీలో చేరడం, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఇన్ఛార్జిగా మంత్రిగా పనిచేస్తున్నటువంటి విడతల రజనీ గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఆమె రెండు వేల ఇరవై నాలుగు గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయన్నది జగన్ గారి యొక్క అభిప్రాయంగా మనం చెప్పాలి. ఎందుకంటే ఆమెను ఇన్ఛార్జిగా ఇప్పుడే నియమించడం జరిగింది. ఆమె రెండు వేల ఇరవై నాలుగు గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే టీడీపీ నుంచి కోవెలమూడి రవీంద్ర గారు పోటీ చేస్తున్నారు. అయితే ఈ పశ్చిమ నుంచి ఖచ్చితంగా కూడా టీడీపీ అభ్యర్థి అంటే కోవెలమూడి రవీంద్ర గారు పోటీ చేస్తారా లేకపోతే ఏ అభ్యర్థి పోటీ చేసినా ఖచ్చితంగా విజయం మాత్రం టీడీపీ పార్టీకి చెందే టీడీపీ పార్టీకి చేరే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక శాసనసభ నియోజకవర్గం తాడికొండ, అంటే గుంటూరుకు పక్కనే ఉన్నటువంటి తాడికొండలో కూడా ఇక్కడ గెలిపిన గెలి గెలిచినటువంటి ఉండవల్లి శ్రీదేవి గారు పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరింది. ఇక్కడ డొక్కా మాణిక్య వరప్రసాద్ ఇన్ఛార్జిగా పనిచేశారు. వీళ్ళందరినీ మార్చేసి ఇప్పుడు మాజీ మంత్రి అయినటువంటి మేకతోట సు సుచరిత గారిని ఇక్కడికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అయితే ఈ స్థానంలో తెనాలి శ్రావణ కుమార్ గారికి సీటు కేటాయిస్తారా లేకపోతే కొత్త అభ్యర్థిని కేటాయిస్తారా అనేది ఇంకా క్లారిటీ లేనప్పటికీ దాదాపు తెనాలి శ్రావణ కుమార్ గారే తాడికొండ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ శ్రావణ కుమార్ గారు గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేకతోట సురిత్ర సుచరిత గారిని ఇక్కడ చేర్చడం వల్ల పెద్ద ప్రయోజనం వనగూరినట్లుగా ఏమీ కనిపించడం లేదు. దాదాపు ఇక్కడ టీడీపీ అభ్యర్థి అయినటువంటి తెనాలి శ్రావణ్ కుమార్ గారి యొక్క విజయం ఖాయంగా ఇక్కడ నుంచి మనకు అందువస్తున్నటువంటి సమాచారం. మరొక నియోజకవర్గం మంగళగిరి. మంగళగిరి నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన కాదని కొత్తగా గంజి చిరంజీవి గారిని ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. గంజి చిరంజీవి గత కొంతకాలంగా అనేక సంవత్సరాలుగా టీడీపీ క్యాండిడేట్గా ఉండడం, ఆయన గతంలోనే పార్టీ మారి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఆయన్ని ఇప్పుడు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా నారా లోకేష్ గారు పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో కూడా మంగళగిరి నుంచి కూడా తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ గారే గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం పత్తిపాడు. ఈ పత్తిపాడులో వైఎస్ఆర్సీపీ ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా పనిచేసినటువంటి మేకతోట సుచిత్ర గారు పనిచేశారు. ఆమెని తీసుకెళ్లి తాడికొండలో తాడికొండ ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఇక్కడ కొత్త క్యాండిడేట్గా బి కిరణ్ అనే క్యాండిడేట్ని ఇక్కడ ఇన్ఛ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అయితే ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా అమరావతి జేఏసీ అధ్యక్షుడైనటువంటి కొలికలపూడి రవీంద్ర కొలికలపూడి శ్రీనివాస్ గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయన్నది మనకి ఇని వస్తున్నటువంటి సమాచారం. ఇది క్లారిటీ లేనటువంటి అంశం కూడా. అయితే దాదాపు కొలికలపూడి శ్రీనివాసులకే సీట్ ఫైనలైజ్ అయినట్టుగా మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ కూడా పత్తిపాడులో కూడా ఈసారి పోటీ తీవ్రంగా ఉన్నా కూడా ఈ విజయం టీడీపీ వైపుకే మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం ఏమూరు. ఏమూరు నుంచి కూడా ఇక్కడ నుంచి మేరుగు నాగార్జున గారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే మేరుగు నాగార్జున గారిని ఉమ్మడి ఒంగోలు జిల్లాలో ఉన్నటువంటి సంతనూలు పాడుకు మార్చి ఇక్కడ కొత్త అభ్యర్థిగా వరిగొండ అశోక్ బాబు గారిని ఇన్ఛార్జిగా నియమించాడు జగన్ గారు. అయితే ఇక్కడ నుంచి సీనియర్ నాయకుడైనటువంటి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా నక్కా ఆనందబాబు గారే ఏమూరు నుంచి గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం చిలకలూరుపేట. ఇక్కడ చిలకలూరుపేట నుంచి విడతల రజనీ గారు విడతల రజనీ గారిని తీసుకుని వెళ్ళేమో గుంటూరు పశ్చిమాన్ని నియమించారు. అయితే ఇక్కడ కొత్త అభ్యర్థిగా రాజేష్ నాయుడిని తీసుకురావడం జరిగింది. మళ్ళీ రాజేష్ నాయుడు అనే కొత్త వ్యక్తిని ఇక్కడ రంగంలో దించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ సీనియర్ నాయకుడు టీడీపీ అభ్యర్థిగా పత్తిపాటి పుల్లారావు గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గం నుంచి కూడా టీడీపీ అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు గారు గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం రేపల్లె. రేపల్లె నుంచి కొత్త అభ్యర్థిగా డాక్టర్ గణేష్ గారిని వైఎస్ఆర్సీపీ జగన్ గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి సీనియర్ నాయకుడు, టీడీపీలో గత రెండు సార్లుగా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అనగాని సత్యప్రసాద్ గారు మరొకసారి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. గెలుపు కూడా అనగాని సత్యప్రసాద్ వైపే ఉండే అవకాశాలు ఉన్నాయన్నది అక్కడ పరిశ రాజకీయ పరిశీలకుల నుంచి మనకు అందిస్తున్నటువంటి సమాచారం. మరొక శాసనసభ నియోజకవర్గం కొండేపి. కొండేపి నుంచి టీడీపీ అభ్యర్థి అయినటువంటి డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు టీడీపీ శాసనసభ్యులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఎర్రగొండపాలెంలో శాసనసభ్యులుగా గెలుపొందినటువంటి వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిదిలో గెలుపొందినటువంటి ఆదిమూలం సురేష్ గారు ప్రస్తుతానికి మంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన తీసుకొని వచ్చి కొండేపిలో ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఇక్కడ ఏ వీరాంజనేయ స్వామి గారికి ప్రజల మద్దతు కూడా ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో డోలా బాల వీరాంజనేయ స్వామి గారు గెలుపొందే అవకాశం ఉంది. ఇక్కడ బలమైన అభ్యర్థిగా భావిస్తున్నటువంటి ఆదిమూలం సురేష్ గారు ఈసారి ఓటమి తప్పే పరిస్థితులు కనిపించడం లేదు. మరొక శాసనసభ నియోజకవర్గం అద్దంకి. అద్దంకి అద్దంకి నుంచి వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జిగా అనిమిరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఇక్కడ సీనియర్ నాయకుడైనటువంటి గొట్టిపాట గొట్టిపాటి రవికుమారు టీడీపీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా గొట్టిపాటి రవికుమార్ గారే ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశాలు ఉంది. అనిమిరెడ్డి కూడా గట్టి పోటీ ఇచ్చినప్పటికి కూడా గొట్టిపాటి రవికుమార్ గారే అద్దంకి నుంచి గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక శాసనసభ నియోజకవర్గం సంతనూతలపాడు. ఈ సంతనూతలపాడు నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా సుధాకర్ బాబు గారిని పక్కన పెట్టి ఎక్కడి నుంచి ఏమూరులో శాసనసభ్యులుగా పనిచేసేటువంటి మేరుగు నాగార్జున గారిని సంతనూతలపాడుకి పంపించడం జరిగింది. ఇక్కడ సంతనూతలపాడు నుంచి టీడీపీ అభ్యర్థిగా విజయ్ కుమార్ గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. సంతనూతలపాడులో ఈసారి ఖచ్చితంగా విజయ్ కుమార్ గారు శాసనసభ్యులుగా ఎన్నికయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద గాజువాక గాజువాకలో కూడా పవన్ కళ్యాణ్ గారు గతంలో ఓడిపోయినటువంటి శాసనసభ నియోజకవర్గం ఇది. అయితే అక్కడ గెలిచినటువంటి అభ్యర్థిని కాదని కొత్త అభ్యర్థి అయినటువంటి రామచంద్రరావు గారికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారా, ఇంకా టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తారనేది క్లారిటీ లేనప్పటికీ అభ్యర్థిని బట్టి ఈ నియోజకవర్గంలో విజయ అవకాశాలని నిర్ణయించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇన్ఛార్జిగా వరిగుంట రామచంద్రరావు గారిని జనసేన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. జనసేన నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చిన తర్వాత దీని విజయ అవకాశాలని పరిశీలించవచ్చు. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు మార్చడం జరిగింది. అయితే ఈ పదకొండు నియోజకవర్గాల్లో కూడా దాదాపు పదకొండు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ ఓటమికి అంచుల్లో ఉందన్నది రాజకీయ నాయకుల భావం. ఆల్రెడీ ఇక్కడ ఓటమి చెందుతుందని తెలిసిన తర్వాతే ఆ ఇన్ఛార్జీలను మార్చారు అన్నది ఇక్కడ రాజకీయ నాయకుల నుంచి, పరిశీలకుల నుంచి వినిపిస్తున్నటువంటి సమాచారం. ఖచ్చితంగా కూడా ఈ ఇన్ఛార్జీలు మార్చడం వల్ల కొంతగా రిజల్ట్లో పెద్ద తేడా కనిపించే అవకాశాలు పెద్దగా కనిపించడం లేదన్నది రాజకీయ నాయకుల నుంచి మనకి వినిపిస్తున్నటువంటి సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా పదకొండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి అనుకున్నంత ఆశాజనకమైనటువంటి ఫలితాలు అందేటటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఓటమి చెందే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాదాపు ఏదైనా ఒకటి రెండు నియోజకవర్గాలు గట్టి పోటీ ఇచ్చినా ఆ నియోజకవర్గాల్లో కూడా దాదాపు వైఎస్ఆర్సీపీ ఓటమి చవి చూసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దయచేసి మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.